హాయ్ అండి, మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఉత్తరాంధ్ర ముచ్చట్లు రానే వచ్చేసింది ఇవాళ ఎపిసోడ్తో. ఇవాళ మన ఎపిసోడ్లోకి వెళ్ళే కంటే ముందుగా ఛానల్ చూస్తూనే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మరిన్ని ఫన్నీ ఇన్సిడెంట్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఇక ఇవాళ మన ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటి అని చంద్రజ మేడంని అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్మా.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం. ఓ మీరా?
నమస్తే.
నమస్కారం.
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 హాయ్ హాయ్ అండి.
ఏం చేస్తున్నారు? ఏంటి మన బేబీ ఇక్కడ ఇవాళ?
ఇవాళ సిజ్జు కూడా షూట్లో ఉందామని ఒక నిర్ణయం మీద ఉందండి.
అది
అదొక డెసిషన్ తీసుకుంటే దాని మాట కూడా అది విందు. అందువల్ల ఏంటంటే
మనం వినాలి కానీ
అందుకని వచ్చేసింది. సిజ్జు పలకట్లేదండి,
అది కూడా కెమెరా వైపు చూడదంట.
పడుకుందండి. ఇంకా దాన్ని మనం ఏమీ చేయలేము, దించలేము. సో మీరు కూడా అడ్జస్ట్ అయిపోండి.
ఏంటి ఏమన్నా అన్నారా ఏంటి? మొహం ఎలా పెట్టుకొని పడుకుంది సిజ్జు?
ఏమీ లేదు, ఇప్పుడు నేను ఆపేసి దాంతో ఆడుకోవాలని దాని ప్రగాఢమైన కోరికగా వచ్చింది.
నేను అలిగాను, బుంగమూతి పెట్టుకున్నాను. ఐ హట్టు.
ఓ అలాగా,
ఓకే సుజు, మన వాళ్ళందరికీ హాయ్ చెప్పు, నీకు కూడా అభిమానులు ఉన్నారు అందులో.
అవునా.
ఓకే, ఏది షేక్ హ్యాండ్ ఇవ్వు. ఓకే సరేనా, వెళ్ళిపోతావా ఉంటావా?
ఏంటి సిజ్జు, షికార్కి వెళ్దామా?
ఓకే
చాలా రోజులు అయింది కదా మనం బయటికి వెళ్ళి.
దా. ఓకే, ఏది చేపెట్టు. Okay thank you. మేము వీడియో చేసుకోవాలి కదా, పర్మిషన్ గ్రాంటెడా? బాబు తప్పదు సిజ్జు, కొన్ని జీవితంలో అలా వస్తూ ఉంటాయి వారాల ఎపిసోడ్ లాగా. ఓకేనా, బాయ్. అది ఇప్పుడు అండి మాట్లాడు.
వారాలు
వారాలు వారాలు పండుగలు చేసుకునేటప్పుడు
చేసుకుంటారు కదా, అంటే అవి వారాలు అని అంటే కొన్ని గ్రామాల్లో కొన్ని వీధులు ఇని కలిపి అంటారు కదా, అటువైపు అలాగే చేస్తారా?
అవును. అంటే జనరల్గా ఏం చేస్తారంటే మా సైడ్ వారాలంటే ఒకటి రెండు వీధుల వాళ్ళు, రెండు మూడు వీధుల వాళ్ళు కలిసి చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఇంటి పండుగలను చేసుకుంటూ ఉంటారు. ఇంటి పండుగలను వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు మొత్తం వాళ్ళ గ్యాంగ్ అంతా కూడా కలిపి వేటలు వేసుకుని వారాలు చేసుకుంటారు. అమ్మవారికి పాదాలు చల్దనం అనమాట దాని అర్థం.
అవును,
అవన్నీ చేసుకుంటారు. ఇట్లా రకరకాలు చేసుకుంటూ ఉంటారు. ఈ బా సందడి, దానికి కొత్త బట్టలు కుట్టించుకోవడం, పెళ్ళికాని అమ్మాయిలు ఉంటే కనుక కొత్త బట్టలు కుట్టించుకోవడం, తర్వాత ఏమో దానికి సంబంధించి వాళ్ళు మంచిగా బ్యాంగిల్స్, తర్వాత మెహందీ, అలాగ గోరింటాకు మెహందీ అంటే అదో కోన్లు గోరింటాకు కాదు, ఆకు గోరింటాకు చక్కగా రుబ్బి పెట్టుకోవటము, చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు అన్నీ చేసుకుంటారు.
సందడి సందడిగా ఉంటుంది కదా బాగా. ఆకు. అవును. హ్మ్. హ్మ్.
ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది మొత్తం అంతా కూడాను.
హ్మ్.
వాళ్ళ ఇళ్లల్లో ఏవేవైతే వాళ్ళకి అవసరాలు అలవాట్లు ఉన్నాయో వాటి ప్రకారంగా అన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇట్లా జరుగుతూ ఉండే ఒక సంబరం అన్నమాట. ఆ సంబరంలో ఏంటంటే ఇప్పుడు మనకేంటి అందులో మ్యాటర్ వచ్చింది అని అంటే ఇలాంటి
యంగ్‌స్టర్స్ ఎలాగా <chuckles> పార్టిసిపేషన్ ఎలా ఉంటుంది?
యంగ్స్టర్స్ పడుచు వాళ్ళ పార్టిసిపేషన్ ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది అని తెలుసుకోవాలి అని అంటే మన ఎపిసోడ్ మన సిజ్జు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసిందండి. మీరు తప్పకుండా చూసి తెలుసుకోవాల్సిందే పడుచు వాళ్ళ యంగ్ బాయ్ పార్టిసిపేషన్ ఎట్లాగా అంటే వాళ్ళు చాలామంది ఎదురు చూస్తారండి ఆ సెలబ్రేషన్ కోసం.
యంగ్ బాయ్ కదా సిజ్జు. <laughs> హ్మ్.
చూస్తే వాళ్ళు కావాలనుకున్న అమ్మాయికి ప్రపోజ్ చేయడానికి
ఇదొక మంచి సందర్భం అన్నమాట.
ఇది ఒక మంచి సందర్భం. తర్వాత కొంతమంది కన్నింగ్ ఫెలోస్ పార్టీస్ మార్చేయడానికి కూడా ఇది ఒక సందర్భం.
అవును.
ఇలా అన్నీ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
అద్భుతం, ఫంటాస్టిక్.
అయితే నాకు తెలిసిన ఒక గాజుల షాప్లో పనిచేసేటటువంటి ఒక అమ్మాయి ఈ వారాలకి సంబంధించి నీలమ్మ అమ్మవారి వారాలు చేస్తారు ఆ ప్రాంతాల్లో కొన్ని ఏరియాల వాళ్ళు.
హ్మ్. హుహు.
అట్లా చేసినప్పుడు వాళ్ళు కుటుంబ సభ్యులు వాళ్ళ తాలూకా వాళ్ళు బంధువులు అందరూ కలిపి చేశారనమాట. చేసినప్పుడు జరిగిన ఒక సరదా సరదా ఇన్సిడెంట్.
ఓకే.
ఇప్పుడు ఆ అమ్మాయి లాస్ట్లో చెప్తాను ఏమిటనేది.
<chuckles>
అయితే ఇలా వారాలు చేసుకునేటప్పుడు అమ్మవారికి సంబంధించిన కార్యక్రమం కాబట్టి అందరూ భక్తి శ్రద్ధలతో ఉంటారు. ఇవన్నీ కూడా ఉంటాయి, ఇంక్లూడింగ్ ఈ మిర్చి మసాలా కూడా ఉంటుంది.
సరదా. <chuckles>
మొత్తం అంతా వయసున్న అమ్మాయిలందరూ కూడా ఒక నలుగురు ఐదుగురు ఒక బ్యాచ్ లాగా ఏర్పడతారు. ఏర్పడి వాళ్ళ వాళ్ళ కనెక్షన్స్ అన్నీ అక్కడ సర్దుబాటు అవుతాయి అన్నమాట. సర్దుబాటు అయ్యి అందరికీ అన్నయ్యలు అవుతారు వాళ్ళు.
ఓహో!
అంటే దీని బాయ్ ఫ్రెండ్ దానికన్నా అవుతాడు, దాని బాయ్ ఫ్రెండ్ దీనికన్నా అవుతాడు, అట్లాగనమాట.
ఒక కర్రీ పఫ్ నాకు, ఒక కర్రీ పఫ్ నీకు, ఒక జిలేబీ నాకు, ఒక జిలేబీ నీకు, ఇది నీకు, ఇది నాకు.
అందరూ అన్నయ్యలే, అన్నయ్య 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 అన్నయ్య, అందరూ అన్నయ్యలే, అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు.
హ్మ్.
తర్వాత ఒక అన్న వదిన మాట్లాడుకుంటుంటే ఇంకో అన్న వదిన కాపలా ఉంటారు.
ఓహో!
ఇలాంటివన్నీ ఉంటాయి సరదా సరదా.
బావుంది. <chuckles>
అంటే ఇప్పుడు సిటీస్లో మనం చూసినంత బరి తెగింపు అక్కడైతే ఏం కనిపించదు కనిపించదు ఇది ఖచ్చితంగా కనిపించదు, ఇదైతే నిజం, కనిపించదు.
ఉండదు. అవును.
వాళ్ళు మాట్లాడుకుంటే ఎవరైనా చూస్తారేమో, ఒకవేళ చూస్తే ఏమనుకుంటారో అనే ఇటువంటి ఇంకా సిగ్గుపడ్డాలు ఇటువంటివి కొంచెం ఉన్నాయి.
అలా పరిస్థితులు ఉంటాయి కాబట్టి వాళ్ళు సాయంకాలాలు లేదంటే ఉదయం పూట వాళ్ళ ఇంటిల్లిపాది దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు ఎప్పుడు చేస్తారో అప్పుడు బుద్ధిగా వెళ్ళి సాయంకాలం అందరూ కలిసి మళ్ళీ ఏదో ఒక చిన్న అకేషన్ లాగా పెట్టుకుని తిరుగుతూ ఉంటారు.
అప్పుడు
అప్పుడు తిరుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే ఒకళ్ళకొకళ్ళు ఏదైనా ఒక టెంపుల్ ఏర్పాటు చేసుకోవడం, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళటం, మాట్లాడుకుని రావటం, ఎక్కడికైనా ఇంట్లో వాళ్ళు అడిగితే వాళ్ళకు ఒక పెద్ద సబ్జెక్ట్ ఉంటుందన్నమాట చెప్పడానికి.
చెప్పడానికి
చెప్పడానికి ఒకటి ఉంటుంది. అట్లాగా ఏర్పాటు చేసుకునే పద్ధతిలో జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ అందరికీ తెలిసినవే. అయితే ఇలాంటి విషయాల్లో ఒక చిన్న గమ్మత్తైన పొరపాటు ఒకటి ఒకసారి అయ్యింది. ఏంటంటే ఒక ఒక ఏరియాలో ఆ పండగలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా ఎప్పట్లాగే హుషారుగా అందరూ ప పనుల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. ఆఖరిలోనే ఏంటంటే కొంతమంది ఘటాలు ఎత్తుతారు, ఏవో వాళ్ళ వాళ్ళ నమ్మకాలను బట్టి అన్నీ చేస్తూ ఉంటారు, ఆనవాయితీలను బట్టి. అలా చేసేటప్పుడు ఏం జరిగింది ఒకసారి అంటే, వాళ్ళు ఆ అమ్మాయి అందులో ముఖ్యంగా చేసే అమ్మాయి, ఆ అమ్మాయి తనని ఎవరైతే తను అనుకుందో తను ప్రస్తుతానికి ఇష్టపడుతున్నటువంటి అబ్బాయిని ఈ వారాల్లో ఎలాగైనా అవుననిపించుకోవాలన్న నిర్ణయంలో ఉంది.
ఓకే.
<laughs> అవుననిపించుకోవాలన్న నిర్ణయంలో ఉంది. తను పనిచేస్తున్నటువంటి గాజుల షాప్కి వెళ్ళి తనకు సంబంధించినవన్నీ కొనుక్కుంది. ఆ అబ్బాయికి ఇష్టమైన రంగులు కొనుక్కుంది. కొనుక్కొని అన్నీ రెడీ చేసుకుంది. రెడీ చేసుకుని సాయంకాలం అందరికీ మొత్తం మంది మార్బలంతో బయలుదేరింది. బయలుదేరి అంతా వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి అనుకున్న సమయానికి ఇంకా రాలేదు. అక్కడేంటంటే అక్కడ ఒక వీధిలో అటు ఇటు కట్టేసి సాయంకాలం పూట సినిమాలు వేస్తూ ఉంటారు, థర్టీ ఫైవ్ ఎంఎం సినిమాలు వేస్తూ ఉంటారు. అలాంటి సినిమాలు వేస్తున్న చోట వీళ్ళు కలుసుకుని మాట్లాడుకుందాం అనుకున్నారు. <laughs> అనుకుంటే వాడి ఫ్రెండ్స్ అందరూ ఈ అమ్మాయికి ఆటోమేటిక్గా అన్నయ్యలు అయిపోతారు, అంతే కదా.
అంతే కదా మరి.
వాడికి వాడికి ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటే ఆ ఫ్రెండ్స్ అందరికీ ఈ పిల్ల చెల్లి అయిపోతుంది.
అంతే.
దానికంటే చిన్నవాళ్ళు, బాగా చిన్నవాళ్ళు ఉంటే ఇది వదినైపోతుంది. ఇలా చిత్రమైన వరుసలు వచ్చేస్తాయి సడన్గా. అలా వచ్చేస్తే అని అని వదిన వచ్చింది చూడు, అని అని వదిన వచ్చింది చూడు, ఏంటి వదిన వస్తుంది, ఇంకా వదినే అవ్వలేదు, అది ఎవడైనా విన్నాడంటే దానికి వీపు చీరేస్తారు. ఉంటాయి కట్టుబాట్లు చాలా ఉంటాయి. అట్లా కబుర్లు సరదాలు ఉంటాయిలేండి, అవి తప్పైతే అనుకోలేము, అలాగే నువ్వు పని అనుకోలేము, జరుగుతూ ఉంటాయి అన్నింట్లో ఇదొకటి. అలాగా అమ్మాయి ఏర్పాటు చేసుకున్న వాడు ఇంకా రాలేదు. ఈలోపు చీకటి పడిపోయింది. చీకటి పడిపోతే ఆ అమ్మాయి కోసం ఏర్పాటు చేసిన, అంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక రెండు కుర్చీల చోటు ఉండే గట్టు దగ్గర ఈ అమ్మాయి ఫ్రెండ్స్ ఆ అబ్బాయి ఫ్రెండ్స్ కూడా అటు ఇటు ఉండి వీళ్ళిద్దరికీ చోటు ఉంచారు.
ఓకే.
ఫ్రీగా వేసే సినిమాకి చోటు ఉండదండి.
ఉంచారు. బాగా రద్దీ రద్దీగా ఉంది. ఇది మనకెలా తెలుసు అంటే మన ఇంటి మేడ మించే సినిమా నేను చూస్తున్నాను.
ఓ
ఆ సినిమా నేను చూస్తున్నాను ఆ సినిమా నేను చూస్తున్నాను అమ్మాయి ఆ రోజు సాయంకాలం వస్తున్నప్పుడు పలకరించింది, ఏంటండి ఇక్కడ ఉన్నారు ఇవాళ మీరు రారా సినిమాకి అని అంటే నేను రానులే అనేసి అన్నాను. ఆడు జనాలు అందరూ ఉంటారు, అందరూ వీళ్ళే ఉంటారు. ఆ టైంలో మన కాంపౌండ్ గేటుకి దగ్గరగా రెండు సీట్లు ఉన్నాయి. దోమలు కుట్టి కుట్టి చంపే సీట్ అది ఉన్నాయి. అక్కడ ఒకడొచ్చి కూర్చున్నాడు, ఇలాగ రుమాలు ఇలా కట్టేసుకున్నాడు అనమాట. కట్టేసుకుని వచ్చి కూర్చున్నాడు. వాడి పక్కన ఈ అమ్మాయి కూడా వెళ్ళి కూర్చుంది. వెళ్ళి కూర్చుంటే వాళ్ళకి వెనకాల మేడ ఎడ్జ్ దగ్గరికి వచ్చి నేను నిలబడి ఆ సినిమా చూస్తున్నాను అనమాట. నేను ఏదో నాకు ఇష్టమైన హీరో సినిమా చూస్తున్నాను. అలాంటి తెర మీద బొమ్మలు చాలా వెరైటీగా ఉంటాయి, అవి చూస్తున్నాను.
బాగుంటాయి.
ఈ అమ్మాయి వెంటనే ఆ డ్రెస్ తెలుగు చున్నీలో ఏదో మూట కట్టింది, అది తీసుకొచ్చి వాడికి ఇచ్చింది.
ఓకే.
వాడు తీసుకుని తింటున్నారు ఇద్దరు. తింటుండి గుసగుసలాడుతూ మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటూ మెల్లిగా మన గేట్ తీసింది. ఆ గేట్ లోపలికి వచ్చారనమాట. గేట్ లోపలికి వాళ్ళు రావడం చూసి నేనేం చేశాను అని అంటే ఆ కా కాంపౌండ్లో పోర్టికోలో వేసిన లైట్ ఆఫ్ చేశాను.
ఓ
ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి మాట్లాడుకుంటున్నారులే నాకు ఎందుకని ఆఫ్ చేశాను. ఆఫ్ చేస్తే వాళ్ళు ఇంకా సరదా పడ్డారు. సరదా పడి మనకి పెద్ద జనరేటర్ ఉండేది.
ఓకే.
ఆ జనరేటరు ముందర ఉండేది అనమాట. ఇలా గేటుకి ఆగ్నేయంలో జనరేటర్ ఉండేది, అక్కడ ఖాళీ ఉండేది, తూర్పులో గేట్ అనమాట. ఆ జనరేటర్కి గట్టు ఉంటుంది కదా, ఆ గట్టు మీద కూర్చుని వాళ్ళిద్దరూ యథేచ్ఛగా మాట్లాడుకుంటున్నారు. అక్కడ చూశారు మీదకి, ఎవరు కనిపించలేదు. నేను కనపడలేదు. రెండు అడుగులు వెనక్కి వెళ్ళాను. వెనక్కి వెళ్ళి చూస్తున్నాను అనమాట. చూస్తుంటే వాళ్ళ మాటలు బాగానే మాట్లాడుకుంటున్నారు. అందులో ఇంట్లో ఉన్నామన్న ఒక సేఫ్టీ ఉంటుంది కదా, అక్కడ కూర్చున్నారు, మాట్లాడుకుంటున్నారు.
అవును.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
వాడేమడుగుతున్నాడు అయితే, రేపు వస్తావా రేపు వస్తావా అని అడుగుతున్నాడు. రేపు వస్తావా అంటే రేపు కష్టము, వచ్చే ఆదివారం అయితే నేను వస్తాను. ఆదివారం అశ్రమ తల్లి పండుగలు ఉన్నాయి కదా, ఇంకో ఇంకో చోట అశ్రమ తల్లి పండుగలు ఉన్నాయి కదా, అప్పుడు వస్తాను అంటే అశ్రమ తల్లి పండుగలకి నాకు పంపరు ఆ అబ్బాయి, అశ్రమ తల్లి పండుగలకి నాకు పంపరు ఆ అబ్బాయి, అశ్రమ తల్లి పండుగలకి నాకు పంపరు, మా ఇంట్లో ఒప్పుదల లేదు పంపరు అని అంటే అశ్రమ తల్లి పండుగలు మా ఇంట్లోనే పంపరు, మరి ఎలా వస్తావు అంటే ఏదో ఒకటి చెప్పు వస్తానులే.
బాగా బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేను ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తారు?
ఆ మాత్రం ఏంటి చెప్పకుండానే రా రమ్మంటవేమి నాకు, మరి రేపు పొద్దున్న నువ్వేటి చూస్తావు నాకేటి కాస్తావు అంటుంది అమ్మాయి. అంటే వీడు అంటాడు అదేం లేదు కానీ అవన్నీ ఎందుకంటావు, అవును నువ్వు వచ్చినప్పుడు డ్రెస్ వేసుకొస్తావా లేకపోతే ఓణి వేసుకొస్తావా అడిగితే నీకేటి ఇష్టమైతే అది వేసుకొస్తలే.
అయ్యా!
అర్రే అనుకున్నాను నేను, ఆ అమ్మాయి బాగా తెలిసిన అమ్మాయి అంటే ఆహా అలాగా, అయితే ఓని వద్దుగానే డ్రెస్ వేసుకునిరా, ఆ రోజు మనం ఫోటో దిగుదామా అవునండి.
ఆ! హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఫోటో వద్దు, ఏ స్టూడియోకి వెళ్ళినా అందరు తెలిసినలే, ఫోటో వద్దు.
హ్మ్.
అయితే ఎందుకు అంత తులుకు పడతావు, ఫోటో వద్దని సరిపోదేటి అని అంటే, అవును కానీ నీ గొంతేటి అలాగుంది అంది అమ్మాయి.
హ్మ్.
అంటే నా గొంతు ఎలాగుంటుంది, గట్టిగా గొంతు తగ్గించి మాట్లాడుతాను కాబట్టి అలాగుంది, అరమ్మంట వేటి ఇప్పుడు అంటాడు. అరమ్మంట వేటంటే అరుస్తే పెట్టి మతి గట్టి పోయింది, బుర్ర గట్టి పోయింది నీకు, మొత్తం తినానువా, ఏదో ఇచ్చింది కదా, లేదు ఉంచినానులే అని ఇచ్చిన. ఇచ్చాడు వాడు, ఇచ్చింది, అది కూడా తినేసింది. అంటే ఇద్దరు ఎంగిళ్ళు తిన్నారనమాట. ఇవాళ నుంచి నీకు నాకు ఒప్పు అంటే అలాగేలే, కాదంటే ఊరుకుంటు బయట, నీకోసం గులప పువ్వు తెచ్చాను.
ఎక్కడ పెట్టుకునేది చెప్పు, ఎక్కడ పెట్టుకుంది? ఎక్కడ పెట్టుకోమంటే అక్కడ పెట్టేసుకుంటాను, చెప్పు.
గులాబ్
గులాబీ పువ్వు కాస్త షార్ట్ కట్లో గులాబీ పువ్వు అయిపోయింది.
గులాబ్ పువ్వు.
గులాబీ పువ్వు తెచ్చాను, ఏది ఆ వస్తాను కడే ఎక్కడ జలిపే జల్లిపే అంటే పడిపోయింది. అంతకంటే ఏడు చేస్తావులే, ఒక గులాబీ పువ్వు తేలేవు, తెచ్చింది తిన్నగివ్వలేవు, ఏటి నువ్వు గొంతు ఎలాగుంది అంటే గొంతు కాదు ఏటి కాదు నాకే చేయమంటావు, నాకు ఇక్కడ గొంతు ఇక్కడ కోసేసుకోమంటావు ఏటి, తగ్గించి మాట్లాడతాను ఎవరిని వింటే గొల్లు అయిపోద్ది ఇప్పుడు, గొల్లు గొల్లు ఏడనుకుంటాను. అది సరే కానీ రేపు సినిమాకి వస్తావా అన్నాడు వాడు.
అర్థమైందిలే, అన్ని హాల్లోనే అంటావు. ఆ, ఏ పిక్చర్కి వెళ్దాం?
పన.
బాబాయ్ హిందీ పిక్చర్. ఆ, మరి మాకు హిందీ రాదు, మీరు చెప్తారా? అర్థమైందిలే, అన్ని హాల్లోనే అంటావు, నువ్వు పోనేరా.
గొలపవే తేలేదు నువ్వు పెట్టి టికెట్ కట్టి తీస్తా బేటి తీస్తాను వస్తావా అంటే ఫస్ట్ అడిగితే నేను రాను, నేను రాను, మ్యాట్నింగ్ అయితే వస్తాను. అంటే మ్యాట్నింగ్ అయితే నాకు పని ఆపియాలా, నాకు తనేస్తారు పడుకుని, పని ఆపేస్తే మా అన్నయ్య ఒప్పుకోడు. ఇప్పుడే అన్నీ అని అంటున్నావు, ఇంక రేపేటి చేస్తావు నువ్వు, రేపు ఎక్కడికి రావు, ఓ గుడికి వెళ్తామన్నా రావు, గోపురానికి వెళ్తామన్నా రావు, ప్రతిదానికి అని అని అంటావు. అయినా నీ గొంతు ఇటు ఉంది, అదే నా గొంతు ఇలాగ ఉండడం ఏంటి, నువ్వే ఏటో అమ్మ తేడాగా ఉన్నావు నువ్వు, నువ్వు సమంగా లేవు నాతోటి, చెయ్యి అది అని అంటున్నాడు. అలా చెయ్యిస్తారేటి, హ్యాండ్ ఇవ్వడం నాకు అలవాట్లేదు. అలా మాట్లాడుకున్నారు కొంతసేపు. ఆ తర్వాత మరి నేను చూడడం బాగూడదని చెప్పి నేను వెనక్కి వెళ్ళిపోయాను. నాకెందుకు యాదవ సినిమా లేదు ఏం లేదు నాకెందుకని. కొంతసేపు అయిన తర్వాత ఇంటి ముందేమో కొంచెం మాట్లాడుకుంటున్నారు జనాలు. ఏంటి మాట్లాడుకుంటున్నారని రాయల్గా గేట్ తీసుకుని తలుపు తీసుకుని మెయిన్ డోర్ తీసుకుని బయటకు వచ్చా. బయటకు వస్తే ఈ అమ్మాయి నిలబడి ఉంది, ఇలాగా తలదించుకొని నిలబడింది. పక్కన ఆ అబ్బాయి ఇలా తలదించుకొని నిలబడి ఉన్నాడు. అవతల పది మంది అవతల పది మంది మాట్లాడుకుంటున్నారు. ఆ తర్వాత జరిగిన విషయం ఏమిటి అనేది మనం ఊహించుకోవచ్చు. దెబ్బలాడుకున్నారు. దెబ్బలాడుకుని అంతా అయిన తర్వాత ఫైనల్గా వాళ్ళు ఏమనుకున్నారు తెలిసిన కొంతమంది పెద్దవాళ్ళు, అవునారా మీరు ఇలాగా కలుసుకొని మాట్లాడుకుంటామంటే మేము వద్దంటమా, మేము వద్దంటాం అనుకోనరా, ఎందుకలగా పరువులు తీసుకుని పనులు చేస్తారు, మీకు అంత ఇష్టమైనప్పుడు ఎలాగా పత్రికలు రాయించినామో, ఎలాగా పత్రికలు రా ఇది నాకు కొసమెరుపు అనమాట. పత్రికలు రాయించినామో ఆ మాత్రం దానికి ఏంటి సమస్య, ఇప్పుడు మీరు మాట్లాడుకుంటామంటే పెళ్ళి కొడుకు మాట్లాడుతామంటే మా కాదంటమా. ఆ అమ్మాయి ఏడుస్తున్నది.
ఓకే.
కొంతసేపు అయిన తర్వాత ఇంతకీ ఆ అమ్మాయి ఎందుకు ఏడుస్తున్నది అని అడిగాను నేను.
అంటే వాళ్ళు ఆల్రెడీ అరేంజ్డ్ వాళ్ళు
కదా, నేను కూడా అలాగే అనుకున్నాను. ఆ అమ్మాయి కూడా ఏడుస్తున్నది. ఆ అమ్మాయి కూడా ఏడుస్తుంది. ఎందుకు అమ్మాయి ఏడుస్తున్నావు నువ్వు, నువ్వెందుకు ఏడుస్తున్నావు అసలు అని ఎవరు అడిగారు. ఆ తర్వాత నేను అడిగాను, అవును ఆ అమ్మాయి ఎందుకు ఏడుస్తున్నది, సెటిల్ అయిన అబ్బాయే కదా ఎందుకు ఏడుస్తున్నది అని అంటే, ఆ అమ్మాయితో వచ్చిన ఇంకో అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఏంటంటే చీకట్లో పళ్ళు ఒకటే కనబడుతున్నాయి, ఇంకేం కనపట్లేదు. నేను పోర్టుకోలో లైట్ వేసాను. ఏమైంది, ఎందుకు ఎందుకు ఏడుస్తుంది అమ్మాయి, ఇందాకంతా చూశాను కదా నేను, ఎందుకు ఏడుస్తుంది అమ్మాయి, అందరూ సమర్థిస్తున్నారు కదా ఎందుకు ఏడుస్తుంది అంటాను నేను. ఆ అమ్మాయి నెమ్మదిగా అలాగా గేట్ పట్టుకొని అలాగా నా దగ్గరికి వచ్చింది. వచ్చి మేడం గారు మీరు గట్టిగా అనకండి, ఏమి ఏమైంది అని అంటే, అదే ఆ అమ్మాయి పేరు ఏదో చెప్పింది, ఇప్పుడు ఎందుకులే ఆమె పేరు, కానీ పేరు చెప్పి ఆవిడ ఒప్పు చేసుకున్నది ఆడికి కాదు అంది.
చెప్పలేక చెప్పలేక చెప్పింది.
మరి అందరూ అంటున్నారు కదా, మాట్లాడుతున్నారు కదండి, పెళ్ళి ఆడితేనేనండి, పెళ్ళి ఆడితేనే, కానీ మా దానికి ఇష్టం లేదు.
ఇప్పుడా చెప్పేది? ఇప్పుడా?
ఎలాగైనా ఆ పెళ్ళినాడు ఆ పెళ్ళి జరగకుండా వీళ్ళిద్దరు వెళ్ళిపోదామనేసి ఏదో సెట్టింగ్ పెట్టుకుందాం అనుకుని వాళ్ళు కలుసుకుందాం అనుకున్నారు. తీరా చూస్తే ఆ ముష్టి గాండడే ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు. ఆడితోనే మాట్లాడడం అయ్యింది, ఆడితోటే బయటపడిపోయింది. ఇప్పుడు ఆడితోటే పెళ్ళి ఆడికి, ఆడికి దానికే పెళ్ళి. దానికి ఏటో దేవుడు ఏటో ఏటి నిర్ణయిస్తాడో చెప్పలేము ఒక్కోసారి అని నాకు వేదాంతం చెప్పి వెళ్ళిపోయింది అమ్మాయి.
తర్వాత ఈ అమ్మాయి ఆ దేవుడిదే ఈ సెట్టింగు ఇవ్వడం నాకు తెలియదు కానీ గొంతు బాగాలేదని గొంతు మారింది, గొంతు పదిసార్లు అంటుంది కదా, ఆమెకి ఇష్టమైన ఎవరైతే అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయి గొంతు కాదు అది,
అని అంటుంది కదా! అది. కాదది.
చీకట్లో తెలియలేదు, మాట్లాడేసింది.
తెలియక మాట్లాడేసింది.
వీడేమనుకున్నాడు, వీడి గురించే అమ్మాయి చూస్తున్నది కాబోలని ఈ భ్రాంతిలో ఈ అబ్బాయి అన్నాడు పెళ్లి కొడుకు. ఆ తర్వాత జరిగిన లగ్నాల్లో వాళ్ళిద్దరికీ పెళ్ళి అయింది. ఈ పళ్ళు మాత్రమే కనిపించిన అమ్మాయికి ఈ పిల్ల మొదట అనుకున్న అబ్బాయికి, గొంతు మారిన అబ్బాయికి పెళ్ళి అయింది.
పెళ్ళయింది.
Wonderful idea. Survey జనా సుఖినో భవంతు. All the best.
ఈ కలిసిన అమ్మాయికి అబ్బాయికి ఎవరైతే కూర్చున్నారో మన జనరేటర్ దగ్గర రాంగ్ సెట్, వాళ్ళకి పెళ్ళయింది.
దగ్గర సెట్.
ఇప్పుడు ఆ అమ్మాయికి ముగ్గురు పిల్లలండి.
బావుంది. ఈ జంబ్లింగ్.
జంబ్లింగ్ అయిపోయింది. వాళ్ళు ఒకటి అనుకుంటే ఇక్కడ ఇంకోటి అయిపోయింది.
అది.
పరిస్థితులు అలా మారుతూ ఉంటాయి, మీరు కూడా ఏమనుకోకండి. ఎందుకంటే మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి అనుకుంటాడు అనుకున్నట్టు అక్కడ దేవుడు అదే అనుకున్నాడేమో, అదే అయింది అనుకున్నాను. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఒక్కోసారి విషాదాలకు కూడా దారితీస్తూ ఉంటాయి.
అవును.
ఇది సుఖాంతమైంది కాబట్టి మనం కూడా హ్యాపీగా ఇలా కూడా జరుగుతాయని అనుకోవచ్చు. సో మరిన్ని మరిన్ని కొత్త కొత్త అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye bye.
ఇంత మంచి జంబ్లింగ్ ఫన్నీ విషయం
నీ గొంతు మారింది, గొంతు మారింది అంటుంది, తెలీదు తెలీదు.
మాకు అంటుంది. అందుకే అంటుంది. బావుంది. నైస్ అమ్మా. నైస్ ఫన్నీ వీడియోని మాకు ఇవాళ షేర్ చేశారు. Thank you so much. ఇదండి ఇవాల్టి మన ఫన్నీ అండ్ జంబ్లింగ్ వీడియో. ఇక మరొక ఫన్నీ ఇన్సిడెంట్తో మిమ్మల్ని వచ్చి మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్.